గురువే దైవం, గురువే ధర్మం, గురువే జ్ఞానం, గురువే సర్వం. ఆశ్రమాలలోనే అహమును తీసివేసుకుందాం, గురుని సేవలోనే గుణమును తీర్చిదిద్దుకుందాం. బాధలనైనా బంధాలనైనా దాటించేది గురువేరా, ఆదరి చేర్చేది గురువేరా. గురువే దైవం, గురువే ధర్మం, గురువే జ్ఞానం, గురువే సర్వం. ఆశ్రమాలలోనే అహమును తీసివేసుకుందాం, గురుని సేవలోనే గుణమును తీర్చిదిద్దుకుందాం. బాధలనైనా బంధాలనైనా దాటించేది గురువేరా, ఆదరి చేర్చేది గురువేరా. గురువంటే దైవమని గురిగలిగుండుము ఓ నేస్తం, గురువంటే బ్రహ్మమని గురు తెరిగుండుము ఓ నేస్తం. గురువంటే దైవమని గురిగలిగుండుము ఓ నేస్తం, గురువంటే బ్రహ్మమని గురు తెరిగుండుము ఓ నేస్తం. మాయను వదిలి రయమున కదిలి గురుపాదంబులు పట్టేద్దాం, గుణరూపంబులు దాటేద్దాం. గురువే దైవం, గురువే ధర్మం, గురువే జ్ఞానం, గురువే సర్వం. ఆశ్రమాలలోనే అహమును తీసివేసుకుందాం, గురుని సేవలోనే గుణమును తీర్చిదిద్దుకుందాం. బాధలనైనా బంధాలనైనా దాటించేది గురువేరా, ఆదరి చేర్చేది గురువేరా. గురువే దైవం, గురువే ధర్మం, గురువే జ్ఞానం, గురువే సర్వం. ధన్యవాదములు. S V S A Creations వీక్షకులందరికీ కూడా మా హృదయపూర్వక గురు పూజోత్సవ శుభాకాంక్షలు.